Mukesh Gowda గురించి మాత్రమే కాదు, గుప్పెడంత మనసు సీరియల్ గురించి కూడా మను కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఒక సీరియల్ వల్ల క్రేజ్ వస్తే అందుకు మనమే దానికి గ్రాటిట్యూడ్ చూపించాలి, కానీ మనంత పోటుగాడు లేడని కాలర్ ఎగరేసుకోకూడదని సలహా కూడా ఇచ్చాడు. ఇండస్ట్రీలో పెద్ద పెద్ద సక్సెస్లు చూసిన వాళ్ళు కూడా ఇప్పుడు కనీసం సోదిలో లేకుండా పోయారని గుర్తు చేశాడు. ఇక అలాంటి వాళ్ళు పెద్ద పోటుగాళ్ళు అని నెత్తిన పెట్టుకొని మోసిస్తున్న కొంతమందికి కామన్ సెన్స్ ఉండదని కూడా కామెంట్ చేశాడు. తను డాక్టర్ అని కూడా చూడకుండా ఫేక్ ఫ్యాన్ పేజ్తో చెత్త చెత్త కామెంట్లు పెడుతున్నారని, అలా అంటే తనకు కూడా నాలుక ఉందని, తనకు కూడా బూతులు వచ్చని హెచ్చరించాడు. తన బ్యాక్గ్రౌండ్ ఇలాంటి చెత్త ఫ్యాన్స్కు సరిగా తెలియదు, తను ఒక సైగ చేస్తే అందరినీ వాయించి పడేస్తారు అని ఫైనల్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఏది ఏమైనా మను క్యారెక్టర్ చేస్తున్న రవిశంకర్కు ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. మన ముఖేష్ గౌడ మళ్ళీ వచ్చేశారు కదా, ఇక ఎవరినీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినా ఎవరో కొంతమంది ఫేక్ ఐడీలతో చెత్త కామెంట్లు పెడితే రవిశంకర్ కూడా ఇండైరెక్ట్గా ముఖేష్ గౌడ అండ్ అతని ఫ్యాన్స్ పై కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదనిపిస్తోంది. రవిశంకర్ ఇంటర్వ్యూలో మాట్లాడినట్టే ముఖేష్ గౌడ కూడా ఇలాగే ఎక్కడైనా మాట్లాడితే ఇంకేమైనా ఉంటుందా చెప్పండి. పవన్ కళ్యాణ్ను ఎవరైనా గెలికితే పరిణామాలు ఎలా ఉంటాయో సేమ్ టు సేమ్ అలాగే ముఖేష్ గౌడతో కూడా పెట్టుకున్నా కూడా ఇలాగే ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో మను కూడా ఇలాంటి కామెంట్స్ చేయడం ఆపేస్తే సెకండ్ హీరోలా ట్రీట్ చేస్తారని ఆడియన్స్ మాట్లాడుకుంటున్నారు. మరి ముఖేష్ గౌడ అండ్ అతని ఫ్యాన్స్ పై మను చేసిన ఈ కామెంట్స్ను మీరు ఎలా తీసుకుంటున్నారో మీ ఒపీనియన్ తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే రిషి సార్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి ఇంకా ఎవరైనా Lucky Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ముఖేష్ గౌడకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.